హాయ్, నేను ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi Nestham Agriculture channel. ఇది రెండో వీడియో స్వామి తీయడము. ఫస్ట్ వీడియో పెట్టాను కానీ మైక్ ఆన్ చేయడం మర్చిపోయా. అదంతా క్లారిటీగా క్వాలిటీ ఏ క్వాలిటీ ఎలా కొనుగోలు అవుతున్నాయి అని చెప్పి దగ్గరుండి మరీ ఒక్కొక్క క్వాలిటీకి తీయడం జరిగింది. నేను చెప్పాను మార్కెట్ పెరుగుతుంది స్వామి అని చెప్పి ఒక వీడియోలో పెడితే కొంతమంది నెగిటివ్ కామెంట్ పెట్టారు. అయినా నేను పట్టించుకోలేదు. ఇవన్నీ పట్టించుకొని ఉంటే నేను ఇవాళ లక్ష యాభై రెండు వేల సబ్స్క్రైబర్ని అయితే సాధించుకోదక్కేటోడిని కాదు. మంచి ఉన్న కాడ చెడు కూడా ఉంటుందని అర్థం చేసుకోండి. కొంచెం ఎవరైనా ఒక పనులు చేస్తారంటే అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. పెట్టినప్పుడు నువ్వు గ్యారంటీ ఇస్తావా మిర్చి ధరలు పెరుగుతున్నాయని చెప్పి అన్నారు. దానికి గ్యారంటీ అవసరం లేదు స్వామి. ఒక నమ్మకము, ఒక ఆర్టికల్ ఎలా ఉంది, మార్కెట్ పొజిషన్ ఎలా ఉంది, విస్తీర్ణం తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మిరప ధరలు అనేవి అదే పెరుగుతుంది. కోల్డ్ స్టోరేజ్లో ఉన్న స్టాక్ అయిపోతే ఇంకా కొత్త సరుకు థర్టీ పర్సెంట్ ఏమో వేస్తూ ఉన్నారు మిరప తోటలు చూడండి. సో మన వీడియోనైతే ఆంధ్ర, తెలంగాణతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ ఈ వేరే రాష్ట్రాలు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కొరకు వాడు వాళ్ళు అడుగుతూ ఉన్నారు తెలుగు లాంగ్వేజ్ అర్థం కావట్లేదని. టుడే డేట్ వచ్చేసరికి August twenty one two thousand twenty five. Khammam red chilli జెండా price fifteen thousand four hundred in Teja variety. So పద్ద పదిహేను వేల నాలుగు వందలు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారము పదిహేను వేల నాలుగు వందలు జెండా చేశారు. ప్రతిదీ కూడా బ్యాక్గ్రౌండ్లో చూసుకోండి, ఏ క్వాలిటీ ఎలా కొనుగోలు అవుతూ ఉన్నది అనేది. దయచేసి మీరు చేయవలసింది ఏంటంటే ఒక లైక్ చేయండి. అలాగే మీ యొక్క తమ యొక్క గ్రామాలలో విలేజ్ గ్రూపులు ఉంటాయి కదా, ఆ గ్రూప్లలో మన వీడియోని షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే ప్రతిరోజు ఎనిమిది గంటల లోపల మిర్చి మార్కెట్, పత్తి మార్కెట్ ధరలు, అలాగే మనం తిరిగే ఫీల్డ్లు, అలాగే ప్రతి ఇన్ఫర్మేషన్లు కూడా నోటిఫికేషన్ ద్వారా వీడియోలో తెలుసుకోవచ్చు. ప్రతి ఇంట్లో మొబైల్స్ ఉన్నవి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి దయచేసి. ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి అందరు రైతుల దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నవి కాబట్టి దయచేసి చూడండి. అలాగే రైతులందరూ కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. ఏది మిరప పంట సాగు చేసే రైతులు కానీ, ఏసీలో పెట్టుకున్న రైతులు కానీ చాలా హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే రేటు పెరుగుతూ ఉన్నది, మళ్ళీ ఇంకెంత పెరుగుతుంది అనేది. సూపర్ తేజ డీలక్స్ చూసుకున్నట్టయితే పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల నాలుగు వందలు కొనుగోలు అవుతా ఉన్నవి. బెస్ట్ తేజాలు పదిహేను వేల రెండు వందలు, మూడు వందలు కొనుగోలు అవుతూ ఉన్నవి. మీడియం మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఎంత క్వాలిటీ బాగా లేకున్నా, సైజ్ తక్కువ ఉన్నా పదమూడు వేల పైనే మార్కెట్ కానీ కింద అయితే లేదు. ఇంకెంత పెరుగుతుంది అనేది కూడా రేపటి మార్కెట్లో తెలుసుకోవాలంటే మీరు లైక్ చేసి షేర్ చేయండి అండి మన వీడియోని. అలాగే నేను గద్వాల, ఐజా ఇవైతే తిరగడం జరిగింది. నేనైతే ఫీల్డ్లు కాటన్ మీద, ఆ కాటన్ అంతా ఎర్రబడిపోయి ఎర్రపోయిన వలన డ్యామేజ్ అయినవి. వాళ్ళు అకిరాను ఇట్లాంటి మందులు స్ప్రే చేసుకొని రికవరీ చేసుకున్నారు. అకిరాన్ ఎక్సలెంట్ పని చేస్తుందండి పత్తి పంటలో కానీ మిరప పంటలో కానీ.
అలాగే మిరప థర్డ్ డోసు అడుగుతూ ఉన్నారు. మనం ఫస్ట్ రెండు డోసులు చెప్పాము, థర్డ్ డోసు కూడా నెక్స్ట్ ఎపిసోడ్ వస్తుంది మనకైతే. ప్రతిరోజు ఫీల్డ్లు తిరుగుతున్నాను, మీ యొక్క సహాయం పొందుతూ నేను లక్షన్నర లక్ష యాభై రెండు వేల సబ్స్క్రైబర్ని సాధించుకున్నాను. Three thirty four super ten ఇవి రెండు నాటు రకాలు కాబట్టి నాటు రకాలు అయితే మనకు పద్నాలుగు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఎల్లో మిర్చి పదహారు వేల నుంచి పదిహేడు వేల రూపాయల వరకు అక్కడక్కడ వస్తూ ఉన్నవి, పదిహేడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. Three thirty four super ten చెప్పా కదా పద్నాలుగు వేలు. ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు పదమూడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నాయి. వాటికి కూడా మంచి డిమాండ్ ఉంది. తేజ తాలు విషయానికి వచ్చేసరికి ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు లాల్ కట్ క్వాలిటీలు కొనుగోలు అవుతా ఉన్నవి. తాలు కూడా డిమాండ్ ఉంది. అలాగే సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు చూసుకున్నట్లయితే మనకు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు సీడ్ రకాలు కూడా కొనుగోలు అవుతూ ఉన్నవి. మన ప్యాకేజ్ ఏంటంటే ఖమ్మంలో నలభై కేజీల నలభై ఎనిమిది కేజీలు యాభై కిలోల లోపలే, నలభై తొమ్మిది ఎక్కువ వస్తే తరుగులు పోతవి. మూ మూతి పట్టాలు కుట్టరాదు, కుట్టవద్దు పట్టాలైతే. కాటన్ ధర చూసుకున్నట్లయితే ఏడు వేల ఏడు వందల యాభై, కొత్త పత్తి కూడా ఏడు వేల ఏడు వందల ఐదు ఏడు వేల ఏడు ఏడు వందలు ఏడు వేల ఐదు వందలు ఇలా కొత్త పత్తి కూడా కొనుగోలు అవుతూ ఉన్నవి, గుర్తుపెట్టుకోండి. మార్కెట్ మంచి పొజిషన్ ఉంది, స్పీడ్ ఉంది. ఏసీలో పెట్టిన రైతులు షాంపీలు చూసుకోండి దయచేసి. తమ యొక్క షాంపీలు ఎందుకు చూసుకోమంటున్నానంటే మంచి రేట్ ఉంది, ఒకవేళ క్వాలిటీ డ్యామేజ్ అవుతుంది, షేడ్ అవుతుంది అనుకుంటే తీసేయండి. రైతులకు పెట్టుబడులు అవసరం కాబట్టి అమ్ముకోవడం జరుగుతుంది కొంతవరకు అయితే. సో ఇంకా రేటు పెరుగుతుందని కొంతమంది ఆశతో కొంత ఉంచుకుంటున్నారు. బయట ఏసీల దగ్గర ఇంకా ఎక్కువ పెంచే రేట్ అయితే జరుగుతూ ఉన్నది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మన వీడియో ద్వారా ఎనిమిది గంటల లోపు లైవ్ మార్కెట్ వస్తుంది. ప్రతిదీ కూడా నేను తెలియజేస్తాను. ఐదు సంవత్సరాల నుంచి మార్కెట్ అప్డేట్తో పాటు అన్ని రకాల ఫీల్డ్లు, పత్తి పైన, చిల్లీ పైన, అలాగే కూరగాయల పైన స్ప్రేయింగ్లు ఇవన్నీ తెలియజేస్తాను. సో మంచి మంచి ఇన్ఫర్మేషన్లతోటి నేను మీ ముందుకు వస్తాను స్వామి. నన్ను కొంచెం ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా నేను మీ పంటల పైన ఏ సమస్యలు అనేది కూడా వీడియో చేయడము, మీ ఏరియాలలో ఎలా ఉన్నాయి అనేది కూడా అన్నీ తెలియజేస్తాను. అప్పుల పాలవమాకండి, మంచి స్ప్రేయింగ్లు చేసుకోండి. ఆయిల్ క్వాంటిటీని పెంచుకుందాము. ఐదు రోజులకు ఒకసారి మంచి గట్టి డోస్ వేసుకుందాము. ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు మూడు మూడు రోజులు కొట్టకుండా గుర్తుపెట్టుకోండి. సో ఇది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషను. ఇంకేమైనా డౌట్ ఉంటే తోటి రైతులను షేర్ చేసి లైక్ చేయండి అండి. సో బాయ్. రేపటి మార్కెట్ ఎలా ఉంటుంది అనేది తెలియజేద్దాము. రేపు పెరుగుతుందా లేదా ఇంకెంత పెరుగుతుంది అనేది రేపటి మార్కెట్లో. రేపు శుక్రవారం, రేపు ఒక్కనాడే మనకు మార్కెట్, శని ఆదివారాలు మార్కెట్ ఉండదు కాబట్టి అది అందరికీ తెలిసిన విషయమే. ఖమ్మం మార్కెట్లో తేజాలు ఎక్కువ కొనుగోలు అవుతాయి. బాయ్, ధన్యవాదాలు.